ఇంకా ముఖ్యంగా ఇక్కడ రోజా మాట్లాడుతూ ఉంది. ఏం మాట్లాడుతుంది అసలు అర్థం ఉందా పర్థం ఉందా అర్థం కావట్లే ఆమెకి. అసలుకి ఇంగితం కోల్పోయారా అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఇక్కడంట కొండలంట తవ్వేశారంట. నిజంగా పాత వీడియోలు ఉన్నాయి, రెండు వేల ఇరవై నాలుగు ముందు వీడియోలు, ఇవాళ వీడియోలు నీకు తిరిగి చూపిస్తాం. ఆ ఊరో తీసుకెళ్తాం, ఎవరు తవ్వారు ఎవరు తవ్వలేదనేది. దోచి దాచిపెట్టి ఆస్తులు కొని ఇవాళ నీ ఆస్తులు ఎంత అనేది నగరంలో ప్రతి ఒక్కరికి తెలుసు. నువ్వు మూడు వేలు రెండు వేల రూపాయలకి చేయి చాచిన రోజుల నుంచి ఇవాళ రెండు వేల కోట్ల దాకా పోయావు. రెండు వేల కోట్లు. ఆమె రెండు వేల రూపాయలకి ఏ పన్నా చేసేది. మార్కెట్లో ఉందా మాట? నాకేమో చెప్తారు. అలా అంటాను వాళ్ళు రెండు వేల కోట్లు పోయింది. ఈ నువ్వా నీతులు చెప్పేది? ఇంకా తిరుమన్యం అంట. నువ్వు రేపు అదే ఒక నెల రోజులు అదే రోడ్డు మీద పో, అక్కడ రోడ్డు లేకపోతే నువ్వు దొల్లు, రోడ్డు ఉంటే నువ్వు దొల్లుతావని చెప్పు. అక్కడ కానీ రోడ్డు ఉంటే నువ్వు దొల్లుతావా? రోడ్డు పడినా నువ్వు దొల్లుతావా? ఏదంటే అది నోరుంది కదా అని తాటి మాటలాగా మాట్లాడితే బాగోదు, అది హుందాతనం కాదు. వయసు వచ్చింది, బిడ్డలు పెద్దోళ్ళు అయ్యారు, ఇంకన్నా కూడా ఇంగితం నేర్చుకొని సభ్య సమాజం అసహించుకునేలా కాకుండా కొద్దిగా ఏదన్నా ఒక పర్లేదు అనిపించుకునే పని చేస్తే బాగుంటది. నోరైతే అసలు హద్దు లేదు, చేసే చేష్టలు చూస్తే వికృత చేష్టలు. అబ్బాబ్బా, అసలు నిజంగా చెప్పాలంటే ఇలాంటి వాళ్ళు కూడా ఈ భూమి మీద పుడతారని అన్నట్టుగా బిహేవ్ చేస్తే అది నీకే చెల్లుబాటు అవుతుంది అది.